ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యమును వీడియోను యూట్యూబ్లో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఈ విధంగా మొదటి భాగం మనం తెలుద్దాం వాగ్దాటి అని చెప్పాను. రెండో భాగం నిలువు విశాలంగా ఉంటే పొడవు ఉంటే వ్యాపార ప్రావీణ్యత అని చెప్పాను చిటికిన వేలు గురించి. మొదటి భాగం చదునుగా ఉంటే శిల్పములు తయారు చేయని చెప్పాను. ఈ మొదటి భాగం ఉబ్బెత్తుగా ఉంటే గంధములు రాయటం అని చెప్పాను. రెండవ భాగంలోకి వద్దాం. ఇప్పుడు మొదటి భాగం చెప్పాను కదా, రెండో భాగం ఇది ఒకటి, ఇది రెండో భాగం. ఈ రెండో భాగం దగ్గరకు వచ్చేసరికి చిటికిని వేలు యొక్క రెండవ భాగం ఎవరికైతే పొడవుగా ఉండి మందంగా ఉంటుందో, ఈ భాగం అనేది మందంగా ఉంటుంది. మీకు వేలు కానీ మీరు చూసుకుంటే వేలు యొక్క మందం ఎట్టుంటుందో పొడవు ఎట్టుంటుందో తెలుసుకోండి. పొడవు ఉండి మందం ఉంటే మంచి ఓర్పు ఉంటుంది. మంచి ఈ పొడవు అంటే చిటికిన వేలు యొక్క ఇది రెండో భాగం పొడవుగా ఉంటే ఈ మంచి ఓర్పు ఉంటుంది. వ్యాపారంలో మంచి విజయం పొందును. వ్యాపారంలో మంచి విజయం పొందు. అందుకే చెప్పేది రేఖల్లో మార్పు, రేఖల్లో అస్తవ్యస్తంగా ఉన్నా, కత్తులు గిత్తులు ఉన్నా ఈ వేళ్ళు కూడా మనల్ని కాపాడుతుంటాయి. అంటే అరచేతులు చూసి కొంత జ్యోతిష పండితులు జ్యోతిషం చెప్పేస్తుంది నీకు అది ఉందని, కానీ వాళ్ళ అదృష్టం ఏళ్ళల్లో కూడా ఉంటుందనే విషయం తెలియదు. కొంత చెప్పలేరు, అంటే వాళ్ళకి అంత ఓపిక ఉండదు. ఒక హస్తరేఖ జ్యోతిష పండితుడు జ్యోతిష్యం చెప్పాలంటే అయితే ఒకటి ఆ వ్యక్తికి అసలు దేని పర్పస్ అసలు సమస్య ఉందో ముందు మనకు తెలుసు. అన్ని సమస్యలు ఎన్ని సమస్యలు ఉంటాయో. అయ్యా నాకు పలానా పర్పస్ అని చెప్తే దాన్ని ఎక్కువ చూసుకోవచ్చు. మనిషి జాతకం చూడాలంటే ఒకరోజు కూడా చాలదు. ఒక హస్తరేఖ జ్యోతి అతని సమస్య ఏందనేది చెప్పుకోవాలి. మనం చూసి చెప్తాం కొన్ని సమస్యలు, నువ్వు ఇద్దరు జాగ్రత్త పడుని. కానీ అతనికి ఏం కావాలో చెప్తే ఆ రెమెడీ చెప్తాం, ఆ రేఖలు ఎట్టుందో చెప్తాం. అయ్యా నా చేతిలో కత్తులు ఎక్కువ ఉన్నాయి, నాకు ఈ విధంగా ఉంది, ఈ విధంగా పలానా పండితుడు చెప్పాడు లేకపోతే చెప్తే అప్పుడు వేళ్ళు చూస్తాం, వేళ్ళు చూస్తాం, వేళ్ళు కనుపులు చూస్తాం, భాగాలు చూస్తాం, అన్నీ చూస్తాం. కొంచెం ఒక నిర్ణయానికి వచ్చి ఫలితం చెప్పగలం. కాబట్టి హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటి క్షుణ్ణంగా మీరే అధ్యయనం చేయండి, మీరే తెలుసుకోండి. రెండో భాగం పొడవు మందం ఉంటే మంచి ఓర్పు, వ్యాపారంలో మంచి విజయం కలుగును రెండో భాగం అంటే. అదేవిధంగా మూడో కనుపు ఇది
దాంట్లో చూడు. దీంట్లో రా. అప్పుడు చూడు అందుకే వాటర్ పోయడానికి వచ్చా. అంటే కాళ్ళు కడుక్కోవు.
కనుపులు, ఇది కనుపు ఒకటండి, ఇది రెండో కనుపు, ఇది మూడో కనుపు, ఇది కనుపులు. మూడో కనుపు లేకపోతే మూడో భాగము, మూడో కనుపు 1 2 మూడో కనుపు, ఈ మూడో భాగం, మూడో భాగం మూడో కనుపు బాగా నిడువుగా ఉండిన తెలివితేటలు గలవాడు. కనుపులో భాగాలను కంపేర్ చేసుకోవడం, బాగా మంచి తెలివితేటలు గలవాడికి మూడో నిడుపు కనుపు, ఈ కనుపు ఈ భాగం బాగా నిడుపుగా ఉంటుంది, వెడల్పు పొడవుగా బాగా బాగా విశాలంగా ఉంటుంది, పొడవు ఉంటుంది. కాబట్టి మూడో కన్ను నిడుపైన తెలివితేటలు గలవాడు మరియు తెలివితేటలు గలవాడు వంచుకుడు, నమ్మించి మోసం చేసే వంచుకుడు, స్త్రీని నమ్మించి మోసం చేసి శీలాన్ని దోసుకుంటాడు. అబద్ధంలో పలుకును, అబద్ధంలో ఈ మూడో కనుపు నిడుపు ఎక్కువ ఉంటే అయితే వాళ్ళకి ఈ మూడో భాగం మూడో కనుపు నిడుపు భాగంగా ఉంటే మూడో కనుపు నిడుపున్నా కూడా ఇతరుల్ని, కానీ మంచి తెలివితేటలు, తెలివి బాగా ఉంటుంది. ఇతరులకి ఏదైనా పని చేయాలని తెలియనట్టు నటిస్తాడు, కానీ అతను మోసం చేసి డబ్బు చంపితే ఆరితేరు ఉంటాడు, ఎవరికి తెలియకుండా గ్యాంబ్లింగ్ చేస్తాడు. అలాంటి మోసగాళ్ళకి మూడో కనుపు నిడుపుగా ఉంటుంది. అదేవిధంగా ఇతరులు వంచించే గుణం ఉంటుంది, ఇతరులు మోసం చేసే గుణం ఉంటుంది, అబద్ధాలు పలికే గుణం ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు మోసగాళ్ళని హస్తరేఖ జ్యోతిష పండితుడు కనిపెట్టగలరు. కాబట్టి అందుకే హస్తరేఖ జ్యోతిష్యాన్ని చాలామంది అవార్డు చేసుకుంటూ పట్టి చూసి చూడనట్టు విని విన్నట్టు చూస్తూ వస్తున్నారు. కాబట్టి హస్తము మీద వెంట్రుకలున్నా ఈ హస్తం అనేటువంటి దాని మీద రోమాలు, రోమాలు అంటే వెంట్రుకలున్నా ఈ హస్తం ఉందాయా, ఈ హస్తం మీద ఇది ఉంది. వెంట్రుకలు తెలుసు కదా, రోమాలు అంటే వెంట్రుకలు ఇట్లా చూడండి, వెంట్రుకలు అనేవి, ఈ వెంట్రుకలు అనేవి హస్తం మీద ఎవరికైతే ఉంటాయో వారికి భోగాపేక్ష ఎక్కువ, భోగాపేక్ష, భోగం చేయాలి, సంసారం ఒక స్త్రీని అనుభవించాలి, అదేవిధంగా అనుభవించాలి అనే అనుభవించడంలో కూడా భోగ ఆపేక్ష ఎక్కువ ఉంటుంది. కనుపుల మీద వెంట్రుకలున్న ఈ కనుపులు అనేటువంటి వాటి మీద పైన కానీ వెనక పక్క, ఈ చేతికి వెనక పక్క కానీ లోపల భాగంలో కనుపుల మీద ఎవరికైతే వెంట్రుకలు ఉంటాయో హస్తం మీద కూడా, హస్తం మీద అంటే పై పక్క, ఇది హస్తానికి ఈ పక్క, ఈ హస్తం మీద వెనక సైడు వెంట్రుకలు ఎవరికి ఉంటే వారికి భోగాపేక్ష ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కనుపుల మీద వెంట్రుకలు ఉంటే ఆగ్రహం అనేటువంటి ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది. వెంట్రుకలు లేని హస్తం దుర్బలత్వం. వెంట్రుకలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ కనుపుల మీద వెంట్రుకలు ఉంటే మాత్రం ఆగ్రహము, క్రూరత్వము ఉండును. వెంట్రుకలు లేని, పూర్తిగా వెంట్రుకలు లేని హస్తం కూడా దుర్బలత్వాన్ని చూపిస్తుంది. వెంట్రుకలు లేకుండా దుర్బలత్వాన్ని కూడా చూపిస్తుంది హస్తం మీద. హస్తం మీద వెంట్రుకలు.
హస్తం మీద వెంట్రుకలు భోగాపేక్ష ఎక్కువ, కనుపుల మీద వెంట్రుకలు ఆగ్రహం క్రూరత్వమును, వెంట్రుకలు లేని అసలహస్తం దుర్బలత్వం. అదేవిధంగా చిటికిన వేలు మూడో భాగం అన్ని వ్రేళ్ల వలె మిక్కిలి పొడవున్న చిటికిన వేలు మూడో భాగం, చిటికిన వేలు ఈ చిటికిన వేలు అండి. ఈ చిటికిన వేలు ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం. ఈ చిటికిన వేలు యొక్క మూడో భాగం అనేటువంటిది కింద ఇది అండి. బాగా పొడవున్న అన్ని వేళ్ళ వలె మిక్కిలి పొడవున్న మాట కార్యగును, టక్కరితనం, మాట కార్యమును టక్కరితనం అర్థం చేయి ప్రతి మాట్లాడే ప్రతి మాట మోసం ఎలా చేయాలని మాట్లాడతారు. టక్కరి మాట. ఈ భాగం చిటికిన వేలు ఈ భాగం అనేది ఎక్కువ పొడవు ఎవరికి ఉంటుందో మాటకారిగా ఉండి మాట్లాడే ప్రతి మాట మోసపూరితమైన ఉంటుంది, డబుల్ మీనింగ్తో ఉంటుంది. మోసం చేయాలనే అతనికి లక్షణం ఉంటుంది. అలాంటి వ్యక్తులు టక్కరితనం, వ్యక్తుల్ని టక్కరితనము, మాటకారి. అదేవిధంగా మూడో భాగం మిక్కిలి పొడవు, మందము, ఆధిక్య బుధస్థానం. అంటే ఈ బుధస్థానం అనేటువంటిది ఈ స్థానాలన్నింటిలో కూడా కొంచెం ఆధిక్యంగా ఉండి బుధస్థానం, ఈ స్థానాలన్నింటిలో కూడా బుధస్థానం కొంచెం ఆధిక్యంలో ఉండి మూడవ భాగం మిక్కిలి పొడవుగా ఉండి మూడో భాగం, ఈ మూడో భాగం అనేటువంటిది ఇది చూడండి, మూడో భాగం మిక్కిలి పొడవుగా ఉండి మందంగా ఉండి ఆధిక్య బుధస్థానం ఉండి చీలిన జ్ఞానరేఖ, చీలిన మీకేం చెప్పాను, ఇది చంద్రస్థానం, జ్ఞానరేఖ అనేటువంటిది ఇట్లా ఉంటుంది, చీలిన జ్ఞానరేఖ చూడండి. జ్ఞానరేఖ అనేటువంటిది చంద్రస్థానం అంచు నుండి అంచు బుధస్థానాన్ని అంచుకొస్తుంది. ఈ బుధస్థాన రేఖ అప్పుడు చీలిపోతుంది చూడండి. చీలిన బుధస్థానంలో జ్ఞానరేఖ అనేటువంటిది చీలిన జ్ఞానరేఖ ఉండి చంద్రస్థానం చీలిన జ్ఞానరేఖ ఒక చీలిక చంద్రస్థానం పోయినా చూడండి, అంటే జ్ఞానరేఖ అనేటువంటిది ఎలా చేయవచ్చు, ఒక చీలినటువంటి పాయను మళ్ళీ చంద్రస్థానంలోకి వచ్చేయాలి. ఈ చంద్రస్థానంలోకి ఒక పాయ వస్తే ఇలా ఉండుకుంటాం. ఇలా ఒక పాయ చంద్రస్థానంలో జ్ఞానరేఖ పాయ కానీ వస్తే అలాంటి వారికి అపనమ్మక వ్యక్తి, జిత్తులు మారి, మోసగాడు, దగాకోరు. అంటే ఎవరికైతే ఈ జ్ఞానరేఖ ఉండి జ్ఞానరేఖ చీలి అంటే బుధస్థానంలో చేరద్దయ్యా. జ్ఞానరేఖ అనేటువంటిది బుధస్థానంలో చీలి చంద్రస్థానానికి వస్తే మోటకారి, మోసకారి, అపనమ్మక వ్యక్తి, దగాకోరు. కాబట్టి నేను చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.